రుద్ర అంటే ఫ్లవర్ అనుకుంటివా? వైల్డ్ ఫైర్, దమ్ముంటే పట్టుకో కాసుకో. అలా మన దగ్గర ఏముండదు. ఉండు. లేదు రుద్ర మీద చేయంటే నీ చావు నువ్వు కొని తెచ్చుకున్నట్టే. ఏమాత్రం ప్రాణం మీద ఆశున్నా నా ఇంటి జోలికి రావద్దు.
పడితే సన్మానం చేస్తారు ఇది మీరు చేస్తాం.
చేస్తాను. చేస్తాను బ్రో. నా
ఈయన ఫోటో అయితే ఈయన టాటూ చేసుకున్నాడు. అంత అభిమానము అంతా చేసుకున్నాడు. ఒకసారి మనం టాటూ.
రా, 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 రా.
Hello guys, welcome to our channel Praveen YouTube channel. ఈ రోజు అయితే మనం kavalivaripalli దగ్గర ఉన్నాము. ఇక్కడైతే రాజురుద్ర అనే ఇద్దరైతే ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. ఆయన పేరు అయితే రాజు, ఈయన పేరు చంద్రాయుడు. వీళ్ళిద్దరు మామ బామర్ది. వీళ్ళిద్దరు కలిసి ఒక ఎద్దునైతే పట్టడం జరిగింది. చాలా ఊర్లలో అయితే వేయడం జరిగింది. ఎద్దు గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పాలంటే మనుషుల దగ్గర రానియద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే, సొంత వాడైనా పరాయి వాడైనా ఎవరైనా సరే దీని దగ్గర రావాలంటే కొంచెం భయపడాలి. మనుషులు అయితే దయదర్శనం పెట్టకుండా మనిషి మీద దూరేస్తుంది వచ్చు. దయదర్శనం పెట్టి చంపేయకుండా చంపేస్తుంది. మనిషి ముందు కొంచెం నిలిచినా అంటే చంపేయకుండా చంపేస్తుంది. ఈ ఎద్దు గురించి ఎక్కడ పట్టినారు, ఎక్కడెక్కడ వదిలారు, దీనికి కూడా పేరేమి, దీనికి రుద్రాన్ని ఎందుకు పేరు పెట్టారు, రాజు రుద్రాన్ని ఎందుకు పేరు పెట్టారు, కొన్ని డీటెయిల్స్ ఈ ఎద్దు గురించి మనం తెలుసుకుందాం. అన్నా మీ గురించి చెప్పండి ఫస్ట్.
నా పేరు చంద్రాయుడు, kavalivaripalli.
అన్న మీ గురించి చెప్పండి.
నా పేరు రాజు బ్రో, మాది kavalivaripalli.
కెమెరా చూసి. ఈ ఎద్దుని ఎక్కడ పట్టినారు, ఎంత రేట్ పెట్టారు, ఎన్ని పళ్ళ మీద పెట్టారు, ఏ ఊరు వాళ్ళు పట్టారు, చెప్పండి డీటెయిల్స్.
శేఖర్ అన్న ఆవులు అనేసి పట్టినాము.
బ్రో మా ఇక్కడ పెట్టిన వచ్చి సారీ అనుపుల్లో పట్టాము. అనుపుల్లో శేఖర్ అనేసి ఆయన దగ్గర పట్టాము. ఆ ఆవులు వచ్చి హిమాల్ రెడ్డి ఆవులు అని చెప్పారు. అది మనకైతే తెలియదు హిమాల్ రెడ్డి ఆవులు అంటాం. అప్పుడు అక్కడ అనుపులు పడడం జరిగింది.
అంటే అనుపుల్లో పట్టడం జరిగింది. ఆవల్లో ఉండిందా లేదంటే సింగిల్గా ఉండింది?
లేదు, సింగిల్గా మేపుతా, రెండుగా మేపుతా ఉన్నాడు. మేము రెండుగా మేపుతున్నాడు, ఒకదాన్ని మేము పట్టుకున్నాం.
అంటే కాడిగా ఉన్నాయి ఈ రెండు.
కాడిగా ఉంది.
దీన్ని మీరు కొనుక్కోవచ్చు సపరేట్గా.
కొనుక్కోవచ్చు సపరేట్గా.
అంటే ఆవలు అయితే లేవు ఇవి.
ఆవులు ఉన్నప్పుడు లేదు
ఓకే, ఎంత రేటు చెప్పి పట్టుకొచ్చారు వీటిని?
బ్రో. నేను బట్టి ఇచ్చి వాళ్ళకి ఇచ్చిందంటే 53,000 అయింది బ్రో. బ్రాడింగ్ మొత్తం అంతా కలిసి ఇప్పుడు 4 years back.
ఎంత రేటు?
53,000.
53,000 ఇచ్చి పెట్టినారు. ఎన్నేళ్ళ ముందు?
4 years back.
4 ఏళ్ళ ముందే 53,000 ఇచ్చి పట్టుకొచ్చినారు. ఓకే, ఏ ఊర్లో వదిలినారు నన్ను ఇది ఎక్కువగా?
చిన్నపూర్ జిల్లా కట్టాము, చాలా ఊర్లు కట్టాము. నా దగ్గరికి వచ్చేది చాలా ఊర్లు కట్టాము. నేను ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు అయితే చిన్నపూర్ జిల్లా కట్టాము. అంటే ఎలా పోతే మనకు తెలియదు. అంత రేటు పెట్టామంటే అప్పుడు 4 ఏళ్ళకి ముందు పెట్టడం అంటే 53,000 అంటే అప్పుడు కొంచెం ఇదే ఎక్కువ.
ఎక్కువ
అప్పుడు చిన్నపూర్ జిల్లా వదలడం జరిగింది. అక్కడ నాకు బాగా పర్ఫార్మెన్స్ సూపర్గా వచ్చింది. నా పేరు కూడా అక్కడే బాగా వేరే లెవెల్లో వచ్చింది, రాజు అనేసి.
రాజు అనేసి. దీనికి రాజురుద్ర అని పేరు పెట్టినా.
నాకు అల్లు అర్జున్ అంటే చాలా పిచ్చి బ్రో. అల్లు అర్జున్ నాకు బాగా ఇష్టము. ఆయన దానికి తగ్గట్టు ఏదైనా ఆయన పేర్లు ఏదైనా పెట్టాలనేసి ఆలోచిస్తా వచ్చేవాడిని. మళ్ళీ రీసెంట్గా అప్పుడు నేను పట్టేటప్పుడు రుద్రం దేవి అనేసి మూవీ ఒకటి వచ్చింది. అప్పుడు దాంట్లో అల్లు అర్జున్ బోనగా పెడతాం అనుకున్నాను. కొంచెం ఇదిగా ఉంటే ఇప్పుడు రుద్ర అనేసి పెట్టాను.
అంటే ఇద్దరు కలిసి పెట్టినారా అలాంటి ఒకరే పెట్టినారా? ఎవరు మీ ఇద్దరు ఎవరు ఎద్దు?
మామది ఎద్దు మొత్తం అంతా చూసుకుంది మామే. మనమేం ఒక రూపాయి పెట్టింది ఏం లేదు, అంత మామే. అంటే పడడానికి కారణం కూడా నా వల్లే. ఆయన ముందు అంత ఏం పడడానికి ఏం ఇష్టపడేవాడు కాదు. నేను పోర్చిన కూడా నాకు పట్టింది మామ.
అంటే ఈ ఎద్దుకు ముందేనా ఎద్దులు ఉన్నాయా మీకు, లేకుంటే
ఉంది బ్రో, చిన్న 2 తలుపులు పట్టుకొచ్చాము ఇంతకు ముందు. అవి అప్గ్రేడ్ అవ్వాలనేసి రంగంపేట దగ్గర పట్టుకొచ్చాము. అక్కడ కొంచెం పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నాయి కానీ మనకు చెప్పిన మాట వినలేదు అవి కూడా. నేను లేక అప్పుడు కొంచెం మాకు అప్పుడు నాకు తెలియదు జల్లికట్టు అంటే ఏంటో తెలియదు. అప్పుడు పట్టడం వల్ల అది ఎక్కువ పెగ్గులు ఉంటాయి కదా, పవర్స్ ఎక్కువ వల్ల అది ఇది అయిపోయింది. మళ్ళీ దానికైతే ఒక దాన్ని మేము దాన్ని పెట్టుకున్నాము. మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఎదురు దిగినప్పుడు మనకు ఇద్దరు కావాలనేసి వాళ్ళ మామ ఒడ్డేపల్లిలో ఆయన పేరు వచ్చి దేవయ్య, ఆయన దగ్గర దూరం పట్టుకొచ్చాడు వాడిని.
దీని ముందే ఎద్దులు పట్టుకొచ్చిన అవి ప్రాణాలు పోయినాయి బాగా?
ఆ పోతా ఉంది, కొన్ని తోల బాగా వస్తానుంది, కొన్ని తోల పట్టడం జరిగింది.
పోతా ఉండింది.
ఇంకా పేరు అనేది నేను అప్పుడు జల్లికట్టులో నేను పడడం అంటే చాలా ఇష్టం నాకు. జల్లికట్లు పడతా ఉన్నాను. ఆ పేరు మళ్ళీ దీంట్లో వెళ్ళిపోతుందేమో అనేసి మనకు మంచి ఒక ఎద్దు కావాలి అనేసి మళ్ళీ మామని రిక్వెస్ట్ చేసి మళ్ళీ దీన్ని పట్టుకున్నాను. మామే
మేపేదంతా ఈయన. మీరు చెప్పండి ఎద్దు గురించి కొద్దిగా.
ఇప్పుడు నుంచి పట్టినాము, అదే మనకు పేరు కావాలా, మేము ఎదురు పెట్టేదానికి పోతున్నాము. అందరికీ ఉంది కదా, ఉంటే మనకు ఒక ఎద్దు ఉండాలి, మనము వదలాలని దీంట్లో మేము దీన్ని కొన్నాం.
ఓకే, దీన్ని ఇప్పుడు వరకు ఎన్ని పండుగలు వేసి ఉంటారు ఉతారుగా పట్టుకొచ్చిన 4 సంవత్సరాలు ఇంకా?
స్టార్టింగ్ కట్టడం వేయడం అంటే పోర్జనే. పోర్జన్లు అంటే ఫస్ట్ కట్టడం కూడా అల్లు అర్జున్ చెక్కి కట్టినాం ఫస్ట్ స్టార్టింగ్.
ఆలోచించాలి.
మళ్ళీ అక్కడి నుండి వచ్చి రెండో పండుగ వచ్చి మంగళంపేట దగ్గర వేసినాం, మంగళంపేట. మళ్ళీ దాని తర్వాత నుండి చానంబర్లు నెక్స్ట్ అయిపోతే చానంబర్లు కట్టాం.
చాలా
మళ్ళీ అటు నుండి కడతానే ఉన్నాం.
ఉతారుగా ఎన్ని పండుగ 4 ఏళ్ళుగా ఎన్ని పండుగలు కట్టుంటారు ఉతారుగా మీరు ఎద్దులు?
గుర్తులేదు బ్రో, చాలా కట్టాము, ఒక 30-40 పైన కట్టుంటాం,
ఎన్ని పండుగలు అంటే కట్టాము, అనుపల్లి కట్టాము.
మొత్తం సరౌండింగ్లో
30-40 పైన కట్టుంటాం.
అంటే దీని ఇప్పుడు చూసినట్టయితే వీళ్ళు కూడా ఎద్దుని మూదా పెట్టుకోవడానికి భయపడుతున్నారు. అంటే సొంత వాళ్ళు కూడా దగ్గర రానియడం లేదు ఎద్దు అయితే.
ఉదాడైతే ఎవరిని పట్టలేదు, దానికి ఒక మించి తప్పితే ఇంకెవరిని ఏమందో ఉదాడ వరకు అయితే పట్టలేదు. అది మనవడు లేదు తినడు లేదు, ఉదాడ వరకు ఎవరిని పట్టలేదు.
ఓకే, ఒక పండగకి వేయాలంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది? ఏ పలకలు కడతారు ఎక్కువగా మీరు? ఎంత ఖర్చు అవుతుంది? జెండాలు డెకరేషన్ ఎట్లా చేస్తారు? డ్రమ్స్ గిమ్స్ పెట్టుకొని పోతారా, లేకుంటే నార్మల్ పట్టుకొని వదిలేస్తారా, హడావిడి చేస్తారా, లేకుంటే ఏం చేయకుండా వదిలేస్తారా? దాని గురించి చెప్పండి మీరు.
ఫస్ట్ చేస్తాం మేము. వాళ్ళకంటే తయారు చేయమంటే మామూలు విషయమే, ఇంచుమించు ఒక 6-7 వేలు అవుతుంది. డెకరేషన్ అంతా జరిపి బాడీలు అంతా కలిపి 7-8 వేలు అవుతుంది. డ్రమ్స్ అంటే ఫస్ట్ టైం పెట్టేవాళ్ళం కాదు, అంటే మాకు నిలబడడం లేదు, చెప్పమంటే విందో అసలుకి. కానీ నాకు ఊరికి ఒక అల్లు వేసుకొని పోవాలన్నా కూడా ముందేనా కట్టేసుకోవాలి. ఒక అంత జనం అంతా చేరిన పట్టుకొని పోవాలంటే కంపల్సరీ వ్యాన్ ఉండాలి. వ్యాన్కి వేసుకొని పోయి పట్టేటోళ్ళం. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అలా అలాగా మన చేతికి కొంచెం నిమ్మలంగా అయిన తర్వాత మన కావలి వారి పిల్లల్ని మా ఊర్లోనే డ్రమ్స్ పెట్టుకోనుకోమని ఇంకా 4-5 ఊర్లో డ్రమ్స్ పెట్టుకోనుకొని పోతాను కూడా.
డ్రమ్స్ అయితే పెట్టుకొని బాగా ఇది ఇబ్బంది లేదు.
పోతాను, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
మేము అంటే బయట జనాలు అయితే కుమ్ముతుంది ఎద్దు, మిమ్మల్ని కూడా దూరుతుంది.
మమ్మల్ని అయితే ఏముండదు,
మమ్మల్ని అయితే ఏముందో అంటే కొన్ని సందర్భాలు అంటే చెప్పలేం, అది ఎలా ఉంటుందో చెప్పలేం.
దాని మూమెంట్ ఎట్లుంటుంది చెప్పలేం.
తెలియదు.
దీనికి దానా కానీ స్పెషల్గా ఎంత ఖర్చు అవుతుంది? దానా నెలకి ఒకసారిగా రోజుకి ఎంత అవుతుంది? అంటే ఇప్పుడు మేము పనులు చెప్తాను ఏంటంటే దానాకి ఎద్దుకనే దానా తనగా పెట్టుకోవచ్చు, పెసల పొట్టు, ఉద్దు పొట్టు, మొక్కజొన్న పిండి అవి ఇవి తెచ్చి మేపుతున్నారు ఎద్దులను అయితే. మీకు ఎంత ఖర్చు అవుతుంది ఎద్దు మేపడానికి? మీకు నెలకి ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి నెలకి?
మాకైతే 4,000 వరకు అవుతుంది. నాలుగు
అంటే ఇప్పుడు ఈ ఎద్దు మాత్రమే మీకు ఉందా, లేకుంటే ఇంకా దూడలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఆవు ఒకటి ఉంది, కోడి ఒకటి ఉంది, ఇంకా చిన్న దూడ ఒకటి ఉంది, ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి.
ఉంటాయి.
ఎద్దును 50,000 పెట్టినా కదా మీరు 4 ఏళ్ళ ముందు, మళ్ళీ ఎవరికైనా రేట్ వచ్చి మేము ఇంత రేట్ ఇస్తాము మాకు అమ్మేస్తారని అమ్మినారా మీ ఎద్దులు ఎవరికైనా? మళ్ళీ ఇంత రేటు కొని అడిగినారా? అంటే రేటు కొని అడిగినారా మిమ్మల్ని ఎద్దులు అంటారా?
అడిగినారు బ్రో, నంబాలపల్లి సాయి అడిగాడు.
ఎంతకడిగినారు? నంబాలపల్లి సాయి
నంబాలపల్లి సాయి అప్పుడు అడిగాము, అడిగాడు 95,000 కనేసి ఇదైతే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చాను 95,000కి ఇచ్చాను, అమ్మే అది ఇచ్చాను.
ఇద్దరు అమ్మేసినారా? నంబాలపల్లి సాయికి.
మళ్ళా ఇంటికాడ నాకు ఎద్దు లేకుండా అంటే పక్కన వేరే వాళ్ళు ఒక ఎద్దు వదిలేటప్పుడు వాళ్ళు పక్కన పట్టుకుంటే నన్ను కొంచెం ఇదిగా చూశారు. మన ఎద్దుగా ఉన్నప్పుడు వాళ్ళ ఎద్దు పట్టడం చూసి ఏయ్ ఇల్రా ఉన్నప్పుడు అది మాత్రం మా మామని అడిగా నేను, ఇప్పుడు నాకు ఫలానా వాళ్ళు ఇది అంటున్నారు, అదే మన ఎద్దుంటే మనం అలా యువతకి పోయేవాళ్ళం కాదు కదా అంటే, సరే మళ్ళీ పట్టుకుందాం దాన్ని అడుగు అంటే మళ్ళీ దానికి 1.5 లక్షలు కూడా అడిగాం దాన్ని. కర్ణాటకలో ఉన్నప్పుడు కర్ణాటక అమ్మేశారు వాళ్ళు, 1.5 లక్షలు అడిగినాం, వాళ్ళు ఇవ్వననేసారు. అలా తయారు చేసి 2 లక్షలు కూడా అడిగినాం మా ఎద్దు మా దగ్గర రావాలని, వాళ్ళు ఇవ్వలేదు. మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మా దగ్గరికి వచ్చారు, మళ్ళీ పట్టాను కర్ణాటక.
అంటే ఎద్దు అయితే అమ్మేయడం జరిగింది నంబాలపల్లి సాయికి 90,000కి అమ్మేయడం జరిగింది. 50,000 పెట్టి 40,000 అంటే 50,000కి పెట్టి 45,000 లాభంతో 95కి అమ్మేసినాడు.
95,000కి అమ్మాము.
అది అక్కడి నుంచి కర్ణాటక వెళ్ళిపోయింది ఎద్దు.
కర్ణాటక
వెళ్ళిపోయింది.
కర్ణాటకలో ఏ పండగకి వెళ్ళిందా? అది చిన్న కర్ణాటకలో పీపీ పండగ,
అదే వసూలు అంటారు కదా, వసూలు దగ్గర అదే
వసూలు వసూలు కొబ్బరి అంటారు,
కొబ్బరి.
కొబ్బరికి బాగా పర్ఫార్మెన్స్ బాగా సూపర్.
కొబ్బరి కేసు.
వచ్చింది. అక్కడ వీడియోలో చేసి పెట్టాము బ్రో, సూపర్ పర్ఫార్మెన్స్ బాగా వచ్చింది.
అక్కడి ఇంకా మీరు మళ్ళీ ఈ ఇద్దరు నాకు కావాలి, నాకు పరువు పోయింది, నాకు ఉండే పోయిన పరువు నాకు మళ్ళీ కావాలి, ఆ ఇద్దరు నాకు ఇంటికాడ ఉండాలని ఇంట్లో అంటే మీ ప్రెజరా, ఇంట్లో వాళ్ళ ప్రెజరా, లేదంటే
ఇంట్లో వాళ్ళు కూడా చెప్పినారు, ఎద్దు ఉన్నట్టుండి అమ్మేసినాం కదా అంటే ఇది వచ్చినాక మాకు బాగా జరిగింది.
మేము నష్టపోయాం బ్రో దీన్ని అమ్మిన తర్వాత కూడా.
ఇంటికాడ బాగా ఏ లోటు లేకుండా మాకు హ్యాపీగా 10 రూపాయలు సంపాదించడం బాగుంది. మళ్ళీ మేము దీన్ని నమ్మిన దానివల్ల కొంచెం నష్టపోతున్నాం ఇంటికాడ, ఎందుకంటే ఉన్నటువంటి ఎద్దు పోయింది. అదే చెప్తారు కదా, ఏదన్నా ఒకటి వస్తే మనకి ఇంటికాడ బాగా జరుగుతుందని. అలా ఇది వచ్చినాక మాకు బాగా జరిగింది. కానీ మళ్ళీ అమ్మినాక మేము దాని గురించి కొంచెం నష్టపోతున్నాం. ఎందుకంటే ఇది పోయిన టైం సర్లే మనకు సరిలేదు, ఇది వచ్చిన టైం బాగుంది, మళ్ళీ అమ్మేలకు మనకు కొంచెం కష్టాలు వచ్చినాయని మా కూతురు, మా బామర్దులు అందరూ, మా మమ్మీ కానీ అందరూ, మా వైఫ్ కానీ ఖచ్చితంగా మనకు అదే కావాలి, అది ఎంతనా కానీ, అది ఒకటి కానీ రెండు కానీ ఖచ్చితంగా మనకే కావాలంటే మళ్ళీ మేము సాయికి ఫోన్ చేసి వాడిని రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ మన ఇద్దరు కొనడం జరిగింది.
అంటే ఇద్దరు అయితే అమ్మేయడం జరిగింది.
జరిగింది.
ఇంట్లో వాళ్ళు అదే ఇద్దరు పట్టుకొచ్చినప్పుడు మీకు అన్ని మంచి జరిగింది, ఇంటికి మంచి జరిగింది.
జరిగింది, మంచి జరిగింది.
మళ్ళీ అమ్మేనప్పుడు మీకు చెడ్డ జరిగింది, కష్టాలు వచ్చినాయి.
మాకు కొంచెం కష్టాలు
అంటే ఇద్దు వల్ల మీకు ఇబ్బందులు, అమ్మేయడం వల్ల మీకు ఇబ్బందులు వచ్చినాయి.
ఇబ్బంది వచ్చి మళ్ళా మళ్ళా
ఆ ఇబ్బందులు పోగొట్టుకునేదానికి మళ్ళీ మీకు పూర్వ వైభవం తిరిగి రావడానికి మాకు మా ఇద్దరికి మళ్ళీ కావాలి, మా ఇంట్లో మా ఇద్దు మాకు ఉండాలి అని మీరు మళ్ళీ ఇద్దరు కొనడం జరిగింది. ఎంత కొన్నారు మళ్ళీ?
మేము కొనింది 1.17 బ్రో.
అంటే 90,000 అమ్మి 1.15 మళ్ళీ కొన్నారు. ఓకే అన్నా, నేను ఎద్దులు అయితే పర్సనల్గా ఒక పండుగలు అయితే మామూలుగా నేను చుట్టుపక్కల పండుగలు చూస్తాను ఎక్కువగా, కానీ ఒక పండుగలు అయితే నేను బాగా ఎక్కువ చూసిన. మీకు గుర్తుంటే ఉంటుంది, పొదలగుంట వదిలినారు మీ ఎద్దుని,
అవును,
ఓకే,
పొదలగుంట వదిలినారు ఒకసారి. ఆ చిన్న పండుగ జరిగిన పండుగ అయితే ఆ పొదలగుంటలో ఒక పోల్ స్టేక్ అమ్మి పెద్ద ఫోల్ మనకి ఎద్దు వదిలేటప్పుడు పోయింది, పట్టుకొని మళ్ళీ వదిలేట ఎద్దును వదిలి అల్లి మీకు వదిలేశారు. పట్టుకొని అల్లి దాటి పట్టుకొచ్చినప్పుడు ఆ ఫోల్ మనకి కడేసినారు. మీకు బాగా గుర్తే ఉంటుంది.
గుర్తుంది.
ఆ ఫోల్ వాన కిందకి వంచేసింది ఎద్దు, ఫోల్ వంగింది, అల్లు అల్లు ఉన్న జనంతా బిత్తర పూసారు ఆ రోజు.
వంగింది, పోలే వంగిపోయింది.
పర్ఫార్మెన్స్ ఎక్కువ అంటే మంది ఆ రోజు.
ఆ చిన్న పండుగైనా అప్పుడు బిత్తర అల్లు కూడా వాళ్ళు ఫోన్ మన పెద్ద స్టేక్ అమ్మేది, ఆ ఫోన్ మన కిందకే వంచేసింది. ఇది బలం అంత బలం ఉంటుంది అప్పుడు ఉంది, కిందకి వంచేసింది.
బలం
ఆ రోజు అందరూ భయపడిపోయారు చాలా. అల్లు కూడా ఏడ ఫోన్ మన తెగిపోతుందో ఉంటుందో అని భయపడినారు చాలా అయితే. అప్పుడు మీకు ఆ విషయం బాగా గుర్తుంది. ఇంకా
గుర్తుంది, గుర్తుంది, బాగుంది.
ఆ రోజైతే నేను నా పర్సనల్ నేను దగ్గర ఉండి ఆ ఇద్దరు చూడడం అయితే దాని చూశాను. కానీ ఆ రోజు మాత్రం బా చంపేశారు కూడా ఎద్దు బా స్వామి, ఇది మనుషుల్ని జాగ్రత్తగా ఉండాలి, ఇది
ఆల్రెడీ కూడా అయింది బ్రో, ఒక 5 మంది దాకా తగిలినాయి దెబ్బలు కూడా అల్లి మీద వచ్చాయి.
ఎద్దైతే దయచేసి ఎవరు పెట్టదు,
దయచేసి ఇప్పటికీ పెట్టదు.
ఎప్పటికీ పెట్టదు. వాడు ఒకవేళ దీన్ని పట్టాలని వేసినా వాడికి ఆడికే ప్రాణం పోతుంది.
ములాజ్ అయితే లేదు, గ్యారంటీ.
గ్యారంటీ అయితే నేను
ఎద్దునైతే పట్టలేడు ఊడు కానీ.
ఎవడో పట్టలేడు.
ఛాలెంజ్ చేస్తాను బ్రో. అది పడాలంటే
వాడు కేవలం పట్టాలని పోయినా వాడి ప్రాణం పోయినట్టే లెక్క.
అంటే పట్టాలనుకున్న నిన్ను తెచ్చుకోండి, ప్రాణం పోయినా రాదు.
నాకు నమ్మకం ఉంది.
రాదు, అది గ్యారంటీ పక్కా.
ఈ ఎద్దులు పట్టాలంటే నీ ప్రాణం మీద ఆశ ఉండకూడదు, ప్రాణం అయితే ఉండదు ఖచ్చితంగా.
ఉండదు, అది ఖచ్చితంగా చంపేస్తుంది.
ఎద్దును బట్టి ఎద్దును చంపేస్తా, ఎద్దు చంపేస్తా ఖచ్చితంగా.
ఖచ్చితంగా మనిషిని అయితే పెట్టదు, చంపేస్తుంది. కానీ మా వరకు అయితే ఏముంది, మామూలు వరకు ఏముంది.
మేము వరకు ఏమందు.
ఆ పండగల్లా తోలుకోమైనా కూడా కానీ మా వరకు అయితే ఏముంది, బయట ఉన్నది ఖచ్చితంగా చంపేస్తుంది.
నేను ఇప్పటికైతే మీది ఎద్దు ఫస్ట్ పట్టుకొచ్చినప్పుడు సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, చుట్టుపక్కల కూడా మంచి పేరు వచ్చింది. కానీ ఎద్దు ఒకసారి ఒక అమ్మేసినాక మళ్ళీ వెళ్ళిపోయింది, ఇది మీ చేయి దాటి వెళ్ళిపోయింది, మళ్ళీ పట్టుకొచ్చారు. కానీ అప్పుడు వచ్చిన పర్ఫార్మెన్స్ అయితే ఇప్పుడు ఇది రాలేదు.
లేదంటే అప్పుడు పీపీ కడుతున్నాము, ఈ తడికి కడతాం కదా, అది కడితే పర్ఫార్మెన్స్ బాగా వస్తుంది. మన చెక్క కట్టినామంటే స్లో వస్తుంది,
అంటే పీపీ కడితే బాగా వస్తుంది, చెక్క కడితే కొద్దిగా డల్గా.
బాగా వస్తుంది, బాగా వస్తుంది, కొంచెం డల్గా వస్తుంది.
అంటే జనం బట్టి కూడా వస్తుంది బ్రో. జనం తక్కువ ఉన్నారు అనుకో,
అందులో ఒకటి జనాలు కానీ తక్కువ ఉన్నారు దాన్ని బట్టి వస్తుంది. జనాలు తక్కువ ఉంటే దాన్ని బట్టి వస్తుంది. జనాలు బాగా గంభీరంగా ఉన్నారు అదొక రకం స్పీడ్ వస్తుంది. జనాలు ఉంటే స్పీడ్ వస్తుంది, జనాలు లేకపోతే మన మామూలుగానే వస్తుంది.
అంటే అల్లు జనాలు బట్టి, జనాలు ఎక్కువ ఉంటే ఒక రేంజ్లో వస్తుంది, జనాలు తక్కువ ఉంటే ఒక రేంజ్లో వస్తుంది.
జనాలు బట్టి వస్తుంది. ఒక రేంజ్లో వస్తుంది, ఒక రేంజ్లో వస్తుంది.
ఈ సంవత్సరం యా ఊర్లో వదిలినాను దీన్ని? యా ఊర్లో?
వచ్చి ఇక్కడ పాకాల కాడ వెళ్ళినాము, గాని పెంట కాడ వెళ్ళినాము.
గానిపంట,
మళ్ళా నెక్స్ట్ వచ్చి ఇక్కడ గాదింకి లేచినాం, గాదింకు తర్వాత వచ్చి ఇక్కడ పాతగుంట,
కాదు
పాతగుంట,
పాతగుంట తర్వాత
బాధకుండా మా చంద్రగిరి
చంద్రగిరి, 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 పాతగుంట రెండు.
చంద్రగిరి బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది,
బాగా
రెండు బాగా వచ్చింది.
ఈ పలక గురించి నేను కొద్దిగా చెప్తున్నా. ఈ వ్యక్తి గురించి మీరు, మీ గురించి, ఈ వ్యక్తి గురించి చెప్పండి మీరు.
ఈ అబ్బాయి వచ్చి మా అత్త కొడుకు, మేనత్త కొడుకు. అదే ఇందాక అడిగావు కదా తగ్గింది ఎద్దు అప్పుడు పర్ఫార్మెన్స్ అని. అప్పుడు అన్న ఉన్నప్పుడు నేను ఏమన్నా బయట పోయినా కూడా అన్న బాగా సాకేవాడు ఎద్దును బాగా, ఎక్కడ కావాలన్నా సొప్ప తెచ్చి మంచి చెట్లు అన్ని 5 3 వస్తా ఉన్నాడు. ఇంకా ఎద్దును కూడా అన్న చనిపోయినప్పుడు అమ్మేసినాను. మళ్ళా పట్టి ఎద్దును పట్టుకొచ్చి అన్న చెక్కే కట్టి వదలడం జరిగింది.
అన్న జ్ఞాపకార్థం ఈ పలకం కట్టడం జరిగింది.
గర్భ
అన్న ఈ ఇద్దరే కాదు, మేపడమే కాదు, ఇద్దరు పట్టడంలో కూడా పెద్ద పులి మాదిరి ఉన్నాడు.
పట్టణంలో కూడా ఏ ఎద్దునైనా పట్టాలంటే ఖచ్చితంగా పడతాడు, ఒకటే సపోర్ట్ గిట్ కూడా అవసరం లేదు.
ఒకటే పెట్టుకుని వచ్చేస్తాడు చెక్క, ఒకటే పెట్టుకుని వచ్చేస్తాడు చెక్క,
ఏ ఇద్దరైనా పడ్డ
ఏ ఎద్దునైనా పట్టాలనుకుంటే అప్పట్లో ఒక 6-7 ఏళ్ళకి ముందు ఎద్దు మెయిన్గా ఇది వస్తుందంటే దాన్ని వేసి కూడా పెరగడం జరిగింది.
ఏదైనా ఒకటే పెట్టుకుని వచ్చేస్తాడు. సవాల్ చేశారంటే మళ్ళీ దిద్దు బాగా
ఎద్దుగల్లలో కూడా తొడుక్కొని కూడా అప్పట్లో సారాయి మందులు అంటే ఎక్కువ కదా, అవే సన్మానం చేసి కూడా పంపించిన సంఘటనలు కూడా జరిగింది.
సన్మానం అంటారు కదా.
అంటే ఈయనకి సన్మానం కూడా చేయడం జరిగింది.
జరిగింది. అప్పుడు ఈ మారుతి ట్యూబ్లు అంతా లేవు కదా అప్పట్లో అయితే, అప్పుడు కనికాపురంలోనే పట్టడం జరిగింది.
ఈ
మేము పిల్లలప్పుడు కూడా మేము ఉండే పిల్ల ఇదే పోటీ మీద ఫస్ట్ సారి ఎత్తుని పట్టినాడు.
మేము
మళ్ళీ పోటీ
అవి పేర్లు చెప్పడం వద్దు కానీ పేర్లు ఏమొద్దు,
పేర్లు.
పోటీ పడి అప్పుడు వదిలినారు.
పట్టినారు.
మళ్ళీ రెండోసారి కూడా సవాల్ కొట్టిన రెండోసారి కూడా పట్టినాడు, రెండోసారి కూడా పట్టినాడు.
మళ్ళా మేము వదులుతాం పట్టుకొని సవాలు కోరితే కూడా మళ్ళా కూడా పట్టేస్తాడు, అడుగు కూడా సాగలేదు. అలా కూడా పట్టినడం జరిగింది.
ఈయన గురించి ప్రత్యేకంగా ఏం చెప్పాలంటే వీళ్ళ kavalivaripalli వీళ్ళ కుటుంబాలకు అన్నిటికీ ఒక నాయకుడు మాదిరిగా, ఒక తండేలు మాదిరిగా, ఒక ఇన్స్పిరేషన్.
ఒక నాయకుడిలాగా పెద్దలాగా.
ఒక ఎద్దులు పట్టడానికైనా పండగలు పోవడానికైనా మా అన్న మా నాయకుడు, మేము ఆయన చూసి ఈయన చూసి వీళ్ళంతా పండగలు రావడం నేర్చుకున్నారు. నా తెలిసిన కాడికి ఎద్దులు వదలడం కానీ పండగలు పట్టడం ఎద్దులు పట్టడం కానీ తెలిసి నేర్చుకున్నారు.
అవును,
ఆ మనిషి కూడా ఎద్దులు పట్టుతాడో ఈయన చూసి ఆయన నేర్చుకున్నాడు ఎద్దులు పట్టడం. ఆ మనిషి కూడా
మేము చిన్న పిల్లకాయలప్పుడు పోతే 10, 20 చెక్కలు తెచ్చేటోళ్ళం. ఆయనతోనే పోయి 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 మాకు ఇలా అలవాటు అయిపోయింది, పిచ్చి అయిపోయింది.
దీనికి
ఆ ఎరక ముందు అయితే ఏం లేదు, ఇంక అన్న పోతున్నాడు కదా అన్నతో కూడా మేము పోతాము. అప్పుడు మేము చిన్న పిల్లకాయలు కదా, అన్న చెక్కలు పెరికిస్తే మా బావమరుదులు మేమంతా పెట్టుకొని వచ్చేది. ఇప్పుడన్నా 10, 20 మంది పోతున్నారు, అప్పుడు అంతేం లేదు, ఒకడే పోవడం పట్టడం పెరుక్కొని రావడమే. ఇప్పుడన్నా 20 మంది 30 మంది పిల్లకాయలు పోవడం అట్లా. ఇప్పుడు అప్పుడు అదంతా ఏం లేదు,
సింగిల్గా పెట్టుకోవడం
సింగల్ గానే
సింగల్ గానే పెరుక్కొని రావడం,
ఒకడే వాడు. మేమంతా పైన ఉంటాము, మిద్దుల పైన కానీ అదంతాము. ఒకడే పెట్టుకోవడం తెచ్చి మా దగ్గర ఇచ్చాడు.
పెరుక్కొచ్చి మాకు ఇచ్చేవాడు.
మీరు ఆనందంగా
మేము ఆనందంగా ఎంజాయ్ చేస్తాం.
మేము ఆనంగా అప్పుడు మనకు బాగా ఇదిగా ఉంటుంది, ఒరే చెక్క పెరికినాడు అన్న అనేసి ఎత్తుకొచ్చేది.
నేను ఎద్దులు పడడానికి కారణం కూడా మా మామే.
ఇతను చూసి అంతా నేర్చుకునేది.
అదే పోలిరెడ్డి వారిపల్లిలో మా మామ వచ్చి ఎద్దు తట్టింది. ఎద్దుని తట్టడంతో ఆ కోపంతో ఎద్దుని పట్టాను నేను. అక్కడి నుంచి నేను పడడం స్టార్ట్ చేశాను.
ఈయనే ఎవరికైనా మీకు
ఈయనే మాకు మెయిన్ ఎవరు అంటే ఈయన వల్లే ఇదంతా.
మాకంతా మా మామ.
మీకు నాయకుడు తలారి అంతా ఈయనే.
నా నాయకుడు లాగా. ఈయనే.
ఈయన చూసి మీరు అంతా నేర్చుకున్నారు, పండగలు పోవడం కానీ రావడం కానీ నేర్చుకున్నారు.
నేర్చుకున్నాం. అవును,
ఈయనైతే చనిపోవడం జరిగింది, స్వర్గస్థులు అయిపోయినారు. ఈయన జ్ఞాపకార్థం దీనికి పలక కట్టడం జరిగింది.
జరిగింది.
ఈయన పలక కడితే ఎద్దుకు తెలియని ఆనందం సంతోషంగా వచ్చింది ఎద్దు కూడా అల్లి మీద.
వస్తుంది.
ఈసారి మా ఊర్లో మా ఊర్లో కావలివారిపల్లి జరిగితే, కావలివారిపల్లి మళ్ళీ జరిగితే ఆ పలక ఇది, ఆ పలక అదే మా మామ పలక చేపించుకోవడం కొంచెం గ్రాండ్ గా
ఎద్దంటే ప్రాణము, ఎద్దుని బాగా మేపుతాడు.
ఈయన వీళ్ళ నాయకుడిని మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. ఈయన ఫోటో అయితే ఈయన టాటూ చేయించుకున్నాడు. అంత అభిమానము చుట్టూ టాటూ చేయించుకున్నాడు. ఒకసారి మన కల్చర్ కోసం ఆ టాటూ దగ్గరికి వచ్చి ఇదంటే రాజు రుద్ర, ఇది అయితే రాజు రుద్ర చేయించుకున్నారు. ఈయన గురవయ్య వాళ్ళ మామ. అంత అభిమానం ఉంటే చేయించుకొస్తారు. ఇవైతే అది రుద్ర, దీని రుద్ర కొడుకు అంటే ఇది. దీని గురించి ఈయన మాటలు విన్నాం. దీని గురించి చెప్తున్నారు గురించి.
దాని గురించి అంటే రుద్ర ఎంత పెగ్గుందో అంతే పెగ్గుంది దీనికి కూడా. నెక్స్ట్ కాబోయే రుద్ర 2
రుద్ర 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 కొడుకు అయితే
రేపోయే పర్సన్ బట్టి పేరు పెడతాం,
ఇప్పుడైతే మీ ఇద్దరు ఇప్పుడు అప్పుడే చెప్పాడు, ఇద్దరు అల్లూరిని పడితే సన్మానం చేస్తారు ఇద్దరికి మీరు ఏమన్నా?
చేస్తాను చేస్తాను బ్రో.
చేస్తాం.
నా ఎద్దుని పడితే పట్టిన మా అన్నకి, మా అన్న కావచ్చు, నాకు పెద్దోడు కావచ్చు, చిన్నోడు కావచ్చు, ఆ బ్రోకి సన్మానం అనేది కంపల్సరీ చేస్తాను.
ఎవరైనా పట్టుకొని పడితే మనం ఏం గలాట్లు కట్టబోయేది ఉండదు.
గుర్తుపెట్టుకోండి, జల్లికట్టులో ఎవరైనా రుద్రాన్ని పడితే వాళ్ళకి ఖచ్చితంగా సన్మానం చేస్తారు.
కన్ఫామ్ చేస్తాను.
జల్లికట్టులో చేస్తారా అంటే బయట
అక్కడే చేస్తాను, అక్కడ పెట్టిన తర్వాతే చేస్తాను.
అక్కడే
అన్నకి అన్నగాని ఒక తమ్ముడు వచ్చినాడు కావచ్చు, ఆ బ్రో కంపల్సరీ చేస్తాను సన్మానం.
గుర్తుపెట్టుకోండి, సన్మానం కావాలంటే రుద్రాన్ని పెట్టుకోండి.
ఒక అంటే వాళ్ళని ఒక మాట్లాడడం అలాంటి ఏం చేయను, నేరుగా అన్నకి నేను సన్మానం అయితే చేస్తాను, కన్ఫామ్గా చేస్తాను.
నా సరుకు ఆకులు కాల్చేది కానీ శాతపలు చేసేది కానీ అవన్నీ మీరు చేస్తారా?
అటంతా మనం ఏమి కాల్చము. అవి ఒకవేళ కాల్చినా మన ఎద్దుకు సెట్ కావు. మేము అటంతా ఏం వేసేది వాళ్ళం కాదు, చేసేవాళ్ళం కాదు.
కొత్త పసుపు నీళ్ళు వచ్చి
పసుపు నీళ్ళు అయితే చల్లుతాం, అది ఇంకేదో చల్లుతున్నారు అనుకోవచ్చు. ఇంటికాడ బయలుదేరినప్పుడు పసుపు నీళ్ళు చల్లుతాం. మేము ఇంకా వదులుతున్నామరా అంటే ఆడ పసుపు నీళ్ళు చల్లుతాం.
దాని కూడా అమ్మవారు కుంకుమ తెచ్చి పెడతాను అంతే, ఇంకేం.
అమ్మవారు మేము కుంకుమ పెడతాం.
ఈ శాతపలు చేయడం తప్పు అంటారు కొంతమంది. ఎందుకు శాతపలు చేస్తారు, పొగేయడం, సరుకేయడం, పొట్టేలు నెత్తులు తెచ్చి చల్లడం అవి ఇవి చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం అలా చేయడం తప్ప కరెక్టా అని కొంతమంది అయితే అవి కరెక్టే అంటారు. కొంతమంది అయితే మేము చేయము అలాంటివి, పాపంతో కూడిన పనులు అవి మేము చేయము అంటారు. దాని మీద మీ అభిప్రాయం?
అంటే అది ముందు పెద్దోళ్ళు ఏదో ఆకులు ఏదో తెచ్చి కాల్చి అప్పుడు వదులుతున్నారంట. అట్లా చేయడం అది మామూలు తరతరాలుగా వస్తుంది కాబట్టి అది చేసుకోవడం మనమేం తప్పు అనలేము, అది కరెక్ట్ అని మనం అనలేము. అది పెద్దవాళ్ళ ఇంటి వస్తూ ఉంది. అప్పుడు పెద్దవాళ్ళ కాలంలోనే పొగాకులు అంట అవి ఇవి వేసి కాల్చి వదులుతున్నారు. అది మన తప్పు అనలేము, కరెక్ట్ అనలేము. కానీ ఒక ఎద్దును మనం వస్తా ఉందంటే దానికి ఏదన్నా చేసి పట్టేది అనేది కర్మ. నువ్వు డైరెక్ట్గా పట్టుకోవాలనుకుంటే పట్టుకోవచ్చు, దాని గురించి ఏం తప్పు లేదు. నువ్వు ఏదన్నా ఎద్దుకు చేసుకొచ్చి నువ్వు మెయిన్గా వస్తుంది కదా దీన్ని మనమే పట్టాలని ఏదైనా చేసుకోవచ్చు, కానీ ఏదైనా పడితే ఆ కర్మ నువ్వు అనుభవిస్తావు. అనుభవించుకునే నోరు లేని గుడ్డు కదా. డైరెక్ట్గా మనం పట్టడం వేరు, దానికి చేసి పట్టడం వేరు.
ఇంకా అమ్మే ఉద్దేశం ఉంది అయితే మీరు
అమ్మే ఉద్దేశం అయితే లేదు, ఇంకా మన ఇంటికాడే ఉండాల్సిందే.
మా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ అడిగినారు, మా దగ్గర కర్ణాటక తొలకొచ్చిన తర్వాత మమ్మీ మళ్ళీ అడిగారు.
మళ్ళా కూడా అడిగినారు, కానీ మేము ఇంకా ఏదలుచుకోలేదు, మన ఇంటికాడే ఉండాలి.
ఇవ్వను మన దగ్గర
వచ్చేదాకా ఇంటికాడే ఉంటుంది.
అంతే, మన దగ్గరే ఉంటాయి
ఇంకంతే, దాని అవసరం ఎన్ని నెలలోనే ఉంటుంది, మన ఇంటికాడ ఉండాల్సిందే.
అంటే ఇంట్లో ఒక వ్యక్తిలాగా మీకు అయితే.
ఇంకంతే. ఇప్పుడు మన ఇంట్లో మనిషి ఎట్లా సాకుతాము, ఇప్పుడు మన బిడ్డను సాకాలంటే ఎట్లా సాకుతాం, అట్లా మనలో ఒక బిడ్డ అయిపోయింది కాబట్టి ఇంకా మాలో ఒక మనిషి లెక్కే ఇంకా మేము సాక్కుంటాం.
నేను లాస్ట్గా అడుగుతాను ఏంటంటే, మన పక్క ఊరే పోలేటిపల్లి, కాలేటిపల్లి అంతా అన్యోన్యంగా ఒక ఆనందంలాగా కలిసి ఉంటాం. మా పోలేటిపల్లి నుంచి మన కాలేటిపల్లికి పోలేటిపల్లికి అనుకున్న అనుబంధం ఎట్లా అనేది దాని గురించి రెండు మాటలు చెప్పండి.
బ్రో. అంటే నేను, నా పేరు రాజు బ్రో. నేనంటే బాగా ఎక్కువ అభిమానం ఉన్నది, వాళ్ళంటే నాకు అభిమానం ఎక్కువ. పోయేటప్పుడు ఉన్నారు ప్రవీణ్ అన్న కానీ, ప్రవీణ్ రాజు అంటే మీరు, మళ్ళీ వచ్చి మీ బ్రదర్స్ కానీ, అంటే ఒక అన్నదమ్ముల్లాగా ఉంటాము, ఏ ఇబ్బంది రాదు. మాకు ఏదైనా జరగడానికి అంటే వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే మనం వెళ్తూ ఉంటాము. అన్నదమ్ముల్లాగా
ఎందుకంటే మనం పక్క ఊరు వాళ్ళు కాబట్టి మనం ఒకటిగా ఉంటాం, మన సొంత ఫ్యామిలీ లాగా ఉంటాం.
బయటనే కూడా నాకు అలానే ఒక పైకి ఇంతవరకు రంపు వేయలేం కాదు మనం. చాలా ఇది మనం పట్టినాము ఇట్లా జల్లికట్టులో. మన వాళ్ళు అంటే కూడా వదిలేసాము, ప్రేమతో వదిలేసాము, అంతా వదిలేసాము. అవంతా
అంటే
మనకు ఒక అభిమానం, మన పక్క ఊరు మన కుటుంబం లాగా
అభిమానం.
మనం పోలేటిపల్లి కాలేటిపల్లి అంటే ఐకమత్యంగా ఎక్కడికైనా పోయి ఆ పండగ పోయినా కానీ వచ్చినా కానీ
ఎక్కడికైనా పోవడం కానీ
కానీ
మనకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పండగల్లో కానీ పండగ
మన వాళ్ళు ఉన్నారని మేము వస్తాం, మీరు మన వాళ్ళు ఉన్నారని మీరు వస్తారు.
అది మనం ఒకరికొకరు సపోర్ట్. ఎందుకంటే మన పక్క ఊరు వాళ్ళు మనం ఒక ఫ్యామిలీ లెక్కే కదా.
అంతే.
రా రా. ఏయ్ రాడా వదిలేసి రా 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 రా. ఏయ్ రాడా. ఏయ్ రా రా రైడా. చూరు దేంగతావు రైడా రా. రా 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 రా.